దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్న క్రీస్తు పరిచర్య అనుచరులకును మరియు యావత్ ప్రపంచానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అయితే దేవుని బిడ్డలారా, ఈ దిన ధ్యానంలోకి మనం వెళ్ళే ముందు మనం మన ఛానల్లో పెట్టిన నంబర్ ద్వారా అనేక మంది ఫోన్ చేసి వాళ్ళ వాళ్ళ ప్రార్థనా విజ్ఞాపనలు మా టీంకి తెలియజేసుకున్నందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీ ప్రతి ఒక్క ప్రార్థనా విజ్ఞాపనని, ప్రతి ఒక్క ప్రార్థనా అవసరతల్ని మేము ప్రభు ప్రార్థన ప్రభువు పాదాల చెంత పెట్టి ఉన్నాం. ప్రభువు మన ప్రతి ప్రార్థన విని ఉన్నాడు, మనకు సహాయుడై ఉన్నాడు. మన ప్రతి ఒక్క అవసరతను తీర్చగలిగిన దేవుడు కూడా ఆయనే. కాబట్టి ఏ టైం అయినా కూడా మీరు మాకు మీ యొక్క ప్రార్థన అవసరతను తెలిసి తెలిపిన ఎడల మేము ప్రార్థన చేసి వాటికి జవాబులు ఇవ్వడం జరుగుతుంది. మీరు మనం ప్రతిరోజు అప్లోడ్ చేసే వీడియోలో అయినా మన నంబర్ మెన్షన్ చేస్తుంది, లేదంటే మనం అప్లోడ్ చేసే యూట్యూబ్లో అప్లోడ్ చేసే కమ్యూనిటీ పోస్ట్లో కూడా దాంట్లో కూడా మన నంబర్ మెన్షన్ చేసి ఉంటుంది, వాట్సాప్ నంబర్. ఆ వాట్సాప్ నంబర్కి కూడా మీరు కాల్స్ అండ్ మెసేజెస్ చేసి మీ యొక్క ప్రార్థన అవసరతలను మాకు తెలియ తెలియజేయచ్చు. ఏ టైం అయినా కూడా ఏ టైం అయినా మేము రెస్పాండ్ అయ్యి మీ యొక్క ప్రార్థన అవసరతలని మాకు తెలియజేయండి. మేము ప్రభు ప్రా పాదాల చెంత ఆ ప్రార్థన అవసరతలను పెట్టి మీకు ప్రార్థించి వాటి జవాబులు ఇవ్వడం కూడా జరుగుతుంది. ప్రభు మనందరికి తోడై ఉన్నాడు నమ్మకంతో ముందుకు మనం కొనసాగిపోతూ ఈ దిన ధ్యానంలోకి వెళ్దాం.
అది దావీదు కీర్తనలు ముప్పై ఏడో అధ్యాయము ఇరవై మూడో వచనము. ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. అయితే దేవుని బిడ్డలారా, ఎన్నో ఒడిదుడుకులతో నిండిన క్రైస్తవ జీవితంలో మన నడతలు ఈరోజు ఎలా ఉన్నాయి? అవి దేవునికి మహిమార్థంగా ఉన్నాయా లేక దేవునికి వ్యతిరేకంగా ఉన్నాయా? మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మన విశ్వాస జీవితం ఎలా ఉంది? క్రమశిక్షణ కలిగి జీవిస్తున్నామా? క్రైస్తవ క్రమం పాటిస్తున్నామా? మనకు ఒక ఉపదేశ క్రమం ఉంది. ఆ క్రమాన్ని లోక ఆశల కొరకో, లోక లబ్ధి కొరకో, లేక లోక సంతోషాల కొరకో పరిగెడుతూ దేవుని సమయాన్ని, సన్నిధిని దొంగిలిస్తున్నామా? దేవుని సమయాన్ని ఆయనకి ఇవ్వవలసిన ప్రాధాన్యత ఇవ్వకుండా, ప్రార్థన చేయకుండా, ఆలయానికి వెళ్లకుండా మనం ఎంత సంపాదించినా ప్రియులారా, అది మన దగ్గర నిలవదు. ఆయనకి ఇవ్వవలసిన ప్రాధాన్యత, ఆయనకి ఇవ్వవలసిన
సమయాన్ని ఆయనకి ఇచ్చి చూడు, అంతకు రెట్టింపు ఆశీర్వాదాన్ని నీ జీ నీ జీవితంలో నీవు పొందుకుంటావు. లోక కార్యాలకు మళ్ళీ దేవుని ప్రార్థన చేయకుంటే నీవు ఎంత సంపాదించినా, నీకు ఎన్నున్నా ఏమున్నా నెమ్మది, సంతోషం, సమాధానం లేదు అంటే ఆ కుటుంబం ఎక్కడో దేవుని యొక్క క్రమం తప్పిపోయిందని అర్థం. దేవుడు మన కొరకు స్థిరపరిచిన, ఏర్పరిచిన ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు మన కంటికి కనబడట్లేదు అంటే నీ ప్రార్థనా జీవితంలో క్రమం తప్పిపోయావని అర్థం. మన విశ్వాసం ఎలా ఉందో మనం ఎప్పుడైనా పరీక్షించుకున్నామా? క్రైస్తవులమే కానీ మన పునాది ఎలా ఉంది? చూడడానికి అందంగా, గట్టిగా, దృఢంగా ఉన్న భవనం మాదిరే ఉన్నాం, కానీ ప్రార్థన అనే పునాది ఎలా ఉంది? విశ్వాసం అనే పునాది ఎలా ఉంది? భక్తి అనే పునాది ఎలా ఉంది? నిరీక్షణ అనే పునాది ఎలా ఉంది? చిన్న శోధన, నింద, అవమానము రాగానే గట్టిగా స్థిరంగా ఉందా, లేదా చిన్న గాలికి కొట్టుకోపోయేలాగా నీ విశ్వాసం ఉందా? నీ ఒక విశ్వాసం అయితే, నీ పునాది బలంగా ఉంటే ఎంతటి శోధనకైనా శ్రమకైనా నీవు జంకవు, భయపడవు, స్థిరంగా నిలబడతావు. నీ పునాదిని బట్టే నీవు ఫలిస్తావు, దీవెనకరంగా ఉంటావు. మనం దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. అది మొట్టమొదటిది క్రైస్తవ జీవితంలో. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించేవాడు పొరపాట్లు చేయడు, దేవునికి విరోధంగా పాపం చేయడు, ఒక్కడిగా ఉన్న ఎందరిలో ఉన్న ఒకటేలాగా ప్రవర్తిస్తాడు. దేవునికి భయపడి తన ప్రవర్తనని ఒకేలాగా ఉంచుకుంటాడు. అంటే నటింపు జీవితాన్ని జీవించడు. అంటే పాస్టర్లు ఉన్నప్పుడు ఒక విధంగా, పాస్టర్లు లేనప్పుడు ఒక విధంగా, సంఘంలో ఒక మాట, సంఘం బయట ఒక మాట, సంఘానికి విరోధంగా ఒక దగ్గర నటిస్తా, లేదంటే సంఘానికి మంచి చేస్తున్నట్టు సంఘం దగ్గర ఉంటా, అలా ఉండడు. వాడి జీవితం దేవునికి భయభక్తులు కలిగి ఉంట ఉంటుంది కాబట్టి ఎంతమందిలో ఉన్నా ఒక్కడిగా గుర్తించబడతాడు. అది దేవుని దేవునికి భయభక్తులు కలిగి ఉంటే వాడి జీవితానికి ప్రత్యేకత. నువ్వు ఎందులో ఓడిపోకూడదు? నీ వ్యాపారంలో, నీ చదువులో, నీ భవిష్యత్తులో ఎందులో ఓడిపోకూడదు, అన్నిట్లో గెలవాలి అంటే నువ్వు చేయాల్సిన మొట్టమొదటి పని దేవుణ్ణి సంతోషపెట్టాలి.
అది ఎవరైనా చూచినా చూడకపోయినా నీవు దేవునికి భయపడి ఆయన దారిలో నడుస్తూ ఆయన్ని సంతోషపెట్టగలిగితే నీ భయభక్తులు చూచి ఆయన నిన్ను ఎంతో ఆశీర్వదిస్తాడు, ఎంతో బలపరుస్తాడు. అది ఈరోజు చాలా కుటుంబాలు కూడా ఎరిగి జీవించాలి. అలా కాదని ఆయన మార్గంలో నడవకుండా, ఆయన చెప్పిన మాట వినకుండా, ఆయన సంతోషపెట్టకుండా మనకి ఇష్టం వచ్చిన లోక మార్గాల్లో నడుస్తూ మనకు మాకు ఆశీర్వాదాలు రాలేదు అంటే ఎలా వస్తాయి ప్రియులారా? ఆయన దారిలో మనం నడిస్తేనే, ఆయన సంతోష పెట్టగలిగితేనే ఆయన మన యందు అత్యున్నత కార్యాలు చేయడానికి చాలిన దేవుడుగా ఉంటాడు. ఈరోజు చాలామంది కూడా వాళ్ళ వాళ్ళ జీవితంలో కమ్ముకుంటున్న కారు చీకట్లను చూసి గానుగ వెనక దాక్కుంటూ ఉంటారు. అది దేవుని దృష్టిలో ఎంత మాత్రం సరికాదు, అది సరైన పని కాదు. మీకు కలిగిన కఠినమైన సమస్యలకు నలిగిపోతున్నావేమో, బంధువులు, స్నేహితులు, అప్పుల వాళ్ళు అడిగే ప్రశ్నలకి జవాబు చెక్క చెప్పలేక కుమిలిపోతున్నావేమో. కానీ ప్రభువు నిన్ను ఈరోజు కారు చీకట్లో నుండి వెలుతురులోనికి నడిపించబోతున్నాడు. నీ ప్రతి బంధకాన్ని దేవుడు తెంచబోతున్నాడు. మన జ్ఞానంతో, సొంత తెలివితో, అంటే మన సొంత తెలివితో కాకుండా దేవుని చిత్తముతో కూడిన ప్రార్థన చేయండి. ఆయన నిర్ణయం ఏదో తెలుసుకొని భవిష్యత్తుని ఏంటి అని దేవుని దగ్గర ప్రార్థించి అడగండి. ఆ విధంగా ఎఫెసీకి రాసిన పత్రిక ఐదు పదిహేడు ప్రకారంగా మనం చూస్తే ఆయన చిత్తానుసారమైన జీవితంతో మనం ఎంతో ఆశీర్వ ఆశీర్వదింపబడతామో, విస్తారంగా ఫలింపబడి దీవించబడతామని మనకు అర్థమవుతుంది. అయితే మనం గమనించుకున్నట్లయితే ప్రియులారా, పాత నిబంధన కాలంలో యాజకుడు సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే, కేవలం ఒక్కసారి మాత్రమే ఆలయాన్ని దర్శించే భాగ్యం ఉండేది. కానీ మనకు ఈరోజు మూడు వందల అరవై ఐదు రోజులు దేవుని ఆలయం ఆలయాన్ని దర్శించడానికి అవకాశం ఉంది. ఈరోజు నేను మీ కుటుంబాన్ని అడుగుతున్నాను, ఎంతమంది మీరు మీ సమయాన్ని దేవునికి ఇస్తున్నారు? మీ యొక్క సమయాన్ని దేవునితో గడుపుతున్నారు? ప్రార్థనా జీవితంలో బలపడడానికి ప్రయత్నిస్తున్నారు? ఆయన సన్నిధిలో నిలిచి ఉన్నవాడు ఎన్నటికీ ఓడిపోడు. ఆయన కన్నా మనకి ఏది ఎక్కువ కాదు ప్రియులారా. ఆయన సన్నిధిలో మనం ప్రభువుని అడగాలి, నీవు నన్ను దేనికి ఏర్పాటు చేసుకున్నావు నాకు తెలియపరచు, దానికి అనుగుణంగా బతికేదానికి నీ కృపని, నీ యొక్క తోడుని నాకు దయచేయమని ప్రభువుని అడగాలి. ఆయనకి మనల్ని ఏది దూరం చేస్తుందో ప్రార్థన చేసుకునేందుకు, విశ్వాసంలో ఎదిగేందుకు, భక్తి కలిగి జీవించేందుకు దాన్ని దూరం పెట్టి ఆయన సన్నిధిలో మనం గడిపితే, దేవుని వాక్యం రోజు చదివి ధ్యానిస్తే మన విశ్వాస జీవితం ఆయన మార్గంలో నడిచేందుకు దోహదపడుతుంది.
అలాగున మన నడతలను సరిచేసుకునేందుకు దేవుని చిత్తానికి మనల్ని అప్పగించి ఆయన మార్గంలో నడిచిపోలాగున పరిశుద్ధాత్మ దేవుడు తన దివ్య సహాయాన్ని మనకు అనుగ్రహించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వెయ్యి తరముల వరకు మేలును కనికరము చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాడును అనువాడు అని దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నాయన బిడ్డలందరినీ కాచి కాపాడి బలపరచమని వేడుకుంటున్నాం నా తండ్రి. నాయన బిడ్డలు వాళ్ళు వాళ్ళ జీవితంలో ఏ ఏ కష్ట నష్టాలను ఎదుర్కొంటున్నారు నా తండ్రి, అపవాది సంఖ్యలతో నా తండ్రి బంధింపబడిన ప్రతి బిడ్డని నా తండ్రి విడిపించి నీ యొక్క కృపని నీ యొక్క తోడుని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని, ఈ యొక్క దిన వాగ్దానం నా తండ్రి బిడ్డలందరి జీవితాల్లో జరుగులాగన నీ సహాయాన్ని అనుగ్రహించమని నా తండ్రి, బందీ బందీగా ఉన్న ప్రతి బిడ్డని విడిపించమని, నీ తోడు నీ యొక్క సహాయాన్ని ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క బిడ్డకి, ఒంటరిగా ఉన్న ప్రతి ఒక్క బిడ్డకి అనుగ్రహించమని ఈ క్రీస్తు పరిచర్య సేవను నా తండ్రి ఇంతలా ఆశీర్వదించినందుకు నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ, మేమందరం నా తండ్రి నీకు వ్యతిరేకంగా కాకుండా నా తండ్రి నీకు పేరు తెచ్చబడు కుటుంబాలుగా మా కుటుంబాలను ఏర్పరచుకోమని, బిడ్డలందరినీ ఆశీర్వదించమని మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా తండ్రి. Amen. God bless you. Praise the Lord.